మేషరాశి వారికి 5, 6, 7 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది, అసలు మేషరాశి వారు వినబోయే ఆ రెండు శుభవార్తలేంటి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మేషరాశి వారు ఎవరైనా కానీ ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో రీచ్ అవుతుంది కాబట్టి. మేషరాశి వారికి ఈ యొక్క సంవత్సరమే, అంటే ఒక నెల కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలమైన యోగకాలం అన్నమాట. మీరు చేయవలసిందల్లా సమయాన్ని కాస్త సద్వినియోగపరచుకోవడం. అంటే అదృష్టం వచ్చినప్పుడే చేజిక్కించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా అదృష్టాన్ని చేజిక్కించుకునే సమయం అనేది ఈ సమయం, ఈ సంవత్సరం. అయితే చాలామంది సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ అయ్యో మా దగ్గర డబ్బు లేవే, డబ్బు రాలేదే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా సమయాన్ని కనుక సద్వినియోగపరచుకోగలిగితే మేషరాశి వారంత అదృష్టవంతులు ఇక ఏ రాశి వారు కూడా ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు ఆస్తులను పెంచుకోవడానికి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలి. అది ఒక్కటి నేర్చుకుంటే మాత్రం మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకునే విషయంలో అంటే వచ్చిన డబ్బుని చాలామంది కూడా మేషరాశి వారు ఈ సంవత్సరంలో బంగారం దగ్గర పెట్టుబడి పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే బంగారం రేటు చూసుకుంటే విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి బంగారాన్ని కొని దాచుకోవాలి అని చెప్పి చూస్తారనమాట. అది చాలా అద్భుతమైన మార్గం మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి. ఇక భూములు కొనడానికి కూడా ఇది అనుకూలమైన సమయం. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా కూడా చాలా అద్భుతమైన సమయం ఇదని చెప్పి చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. రుణ సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. గతంలో సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరిపోతూ వస్తాయన్నమాట. ఇక కాస్త మేషరాశి వారికి కోపం ఎక్కువ. మేషరాశి వారు చాలా తెలివైన వాళ్ళు. మేషం అంటే ఏంటి? మేక. మేక చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంది, కానీ దానికి కష్టం వస్తే దాని సాయశక్తులా ప్రయత్నించి ఆ కష్టం నుంచి తప్పించుకోవాలని చెప్పి చూస్తూ ఉంటుందన్నమాట. అలాగే మేషరాశి వారు చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంటారు. చూసిన వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉంటారు, అబ్బా వీరింత అమాయకంగా ఉన్నారు, వీరిని చాలా ఈజీగా మోసం చేయొచ్చు అని చెప్పి, చాలా ఈజీగా బురిడీ కొట్టించవచ్చు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మేషరాశి వారిని బురిడీ కొట్టించడం అనేది అంత మామూలైన విషయం కాదు. ఎందుకంటే వీరు చాలా తెలివైన వారనమాట. వీరి తెలివి అనేది ఎంతలా ఉంటుంది అంటే ఎవ్వరూ కూడా వీరిని బురిడీ కొట్టించడం అనేది అసాధ్యం అన్నమాట. ఇక మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితి అనేది చాలా బలోపేతంగా ఉంది. ఇప్పుడున్న ఈ పరిస్థితి ఏదైతే ఉందో వీరి యొక్క ఆర్థిక స్థితి, ఈ స్థితి అనేది చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆదాయ వనరులు ఏర్పడే మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారాలు చేసేవారికి, వృత్తి ఉద్యోగాలలో ఉన్న వారికి కూడా ఇది చాలా అనుకూలత ఉన్న సమయం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. జీవిత భాగస్వామి వలన కూడా అనుకూలత అనేది జరగనుంది. అంటే మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏదన్నా ఒక పని చేస్తున్నా కానీ, ఏదన్నా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా కానీ ముందు వారి యొక్క పార్ట్నర్ అంటే వారి జీవిత భాగస్వామికి కనుక చెప్పి చేసినట్లయితే, అంతేకాకుండా వారి యొక్క సలహాలు సూచనలు పాటించినట్లయితే వారికి ఇంకా అద్భుతంగా కలిసొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి కూడా మేషరాశి వారికి ఇప్పుడు చాలా బాగా ఉంటుందన్నమాట. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నారో, ఇప్పటి వరకు ఏదైనా ఒక సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఇప్పటి నుంచి చాలా చక్కగా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మేషరాశి వారికి కొంచెం డబ్బు అనేది వృధాగా ఖర్చు పెట్టే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి డబ్బుని ఖర్చు పెట్టుకునేటప్పుడు ఎందుకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు ఖర్చు పెట్టాలి అని చెప్పి అదొక్కటే చూసుకోండి. ఇప్పుడు ఈ ఖర్చు పెట్టొచ్చా లేదా, ఈ ఖర్చు పెడితే మాకు ఏదన్నా నష్టం ఉంటుందా, డబ్బు వేస్ట్ అయిపోతుందా, అలా ఆలోచించుకొని పెట్టండి. ఎందుకంటే అలా ఆలోచించుకుంటే ఖర్చు అనేది సగమైనా కూడా తగ్గుతుంది. కాబట్టి అలా ఆలోచించుకొని పెట్టండి. ఇక మేషరాశి వారికి ముఖ్యంగా పక్కనే ఉంటూ నమ్మిన వ్యక్తులే మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి మీతో ఎవరైనా కానీ క్లోజ్గా ఉన్నారు కదా, వీరు మాతో అన్నీ వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా, వాళ్ళ కుటుంబ విషయాలు కూడా మాతో పంచుకుంటున్నారు కదా అని చెప్పి పొరపాటున కూడా మీ కుటుంబ విషయాలు కానివ్వండి, మీ పర్సనల్ విషయాలు కానివ్వండి, మీ లైఫ్ పార్ట్నర్ విషయాలు కానివ్వండి, ఏవి కూడా మీ యొక్క అంటే మీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరికి చెప్పొద్దు. ముఖ్యంగా ఎస్సి అనే లెటర్ వాళ్ళకి మాత్రం అస్సలు చెప్పొద్దు. ఎందుకంటే వీరేం చేస్తారు అంటే మీతో మంచిగా ఉంటారు, మీతో అన్ని పనులు చేయించుకుంటూ ఉంటారు, అన్ని అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు, మీ దగ్గర చాలా వినయంగా ఉంటారు. నక్క కనుక తను చాలా మంచిగా ఉన్నట్లు ఉండి చివరికి ఆ జుత్తులు మారి వేషాలు ఎలా వేస్తుందో అలా జుత్తులు మారి వేషాలు వేస్తారనమాట. మీ కింద గోతులే తవ్వుతారు, జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క RSC అనే అక్షరాలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల దగ్గర కూడా మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానివ్వండి, లేదా కొంచెం కీళ్ళ వాతం కానివ్వండి, మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఏ సమస్య వచ్చినా కూడా ఆరోగ్యానికి సంబంధించి అది మొదట్లోనే చూపించుకొని దాని నుంచి ఉపశమనం పొందితే మీరు చాలా ఆరోగ్యవంతులుగా దీర్ఘాయుష్షు అనేది మీకు ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారు రావి చెట్టు గురించి, అంటే రావి చెట్టు అందరికీ తెలిసిన విషయమే. రావి చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపంగా, విష్ణుమూర్తి స్వరూపంగా మనం కొలుచుకుంటూ ఉంటామన్నమాట. అయితే రావి చెట్టు కింద ఏ కష్టానికి తగ్గట్లుగా ఏ పూజలు చేసుకుంటే మనకి కలుసుబాటుగా ఉంటుందో అది తెలుసుకొని మీ యొక్క కష్టాలకి తగ్గట్లుగా రావి చెట్టు దగ్గర మీరు మేషరాశి వారు ఏం చేయాలి అంటే కనుక ఒక గ్లాసు నీళ్ళల్లో పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్ళను కనుక ఏదైనా ఒక రోజు మంగళవారం కానివ్వండి, సోమవారం కానివ్వండి, శనివారం కానివ్వండి, దేవుని మందిరంలో అంటే దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక గ్లాసు పసుపు నీళ్ళు చెట్టు మొదట్లో పోసి మీ యొక్క సంకల్పాన్ని ఏంటో చెప్పుకోండి. అంటే మాకు ఈ కష్టం తీరాలి, ఇది దీని నుంచి బయటపడాలని చెప్పి మీ సంకల్పాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే ఆ కష్టం నుంచి, ఆ సమస్య నుంచి మీరు చాలా తేలికగా బయటపడిపోతారనమాట. అంతేకాకుండా మేషరాశి వారు ఆ రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. ఆవు నేతితో దీపాన్ని పెట్టిన తర్వాత ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 11 సార్లు కానీ, కుదిరితే 108 సార్లు కానీ పఠించడానికి ట్రై చేయండి. దీనివల్ల కూడా మీ సంకల్పం అనేది చాలా ఈజీగా నెరవేరిపోతుంది అనమాట. అంతేకాకుండా ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. వృత్తిలో పురోన్నతి కనిపిస్తుంది. దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. మేషరాశి వారు దాన ధర్మాలు చేస్తూ ఉండడం వల్ల కూడా మీకు పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. అంటే ఇప్పటి వరకు ఏ పాపాలు చేశారో ఎవరికీ తెలియదు. పూర్వజన్మలో చేసిన ఆ పాప పుణ్యాల యొక్క కర్మఫలమే ఈ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాము. అలాగే ఈ జన్మలో ఏదైనా కష్టాలు పట్టి పీడిస్తూ ఉంటే ఆ కష్టాల నుంచి బయటపడాలి అనుకుంటే కనుక దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటే కనుక చాలా అద్భుతాలు కలిసి వస్తాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉండండి. ముసలి వారికి, అనాథలకు మీరు కాస్త అన్నం పెట్టడం కానీ, వారు కాస్త బియ్యాన్ని కొనిపించడం కానీ, మజ్జిగ ప్యాకెట్లు ఇప్పించడం కానీ, ఇటువంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల మీ కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో పాపకర్మలు అవి పూర్తిగా తొలగిపోయి పుణ్యఫలం దక్కే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆర్థికంగా పురోగతి కనిపిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ ప్రతి శుక్రవారం మహాలక్ష్మీదేవికి పూజ చేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీ దగ్గర డబ్బు స్థిర నివాసం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన మనస్సు కలిగిన వ్యక్తి కాబట్టి ఆ చంచలమైన మనస్సు కలిగిన లక్ష్మీదేవి ఒక్కచోట స్థిర నివాసం అనేది ఉండదు, అటు ఇటు వెళ్ళిపోతూ వస్తూ ఉంటుంది. కాబట్టి మీ దగ్గర స్థిర నివాసం ఉండాలి అనుకుంటే మహాలక్ష్మికి శుక్రవారం రోజు పూజ చేసుకోవడం అనేది చాలా అద్భుతం. ఇంకా శని దోషాలన్నీ పోగొట్టుకోవడానికి శనికి పరిహారాలు చేసుకుంటూ ఉండడం, శని మంత్ర జపం పఠించుకుంటూ ఉండడం, ఆంజనేయ స్వామికి పూజ చేయించుకుంటూ ఉండడం, గోమాత సంరక్షణకు అంటే గోమాతని చూసే వాళ్ళు ఉంటారు కదా సంరక్షకులు, వారికి మీరు ఏదన్నా చేతనైనంత సహాయం చేయడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల మీ యొక్క ఆర్థిక స్థితి ఇంకా మెరుగుపడే అవకాశం అయితే చాలా పుష్కలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి 5వ తారీఖు బుధవారం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారండి. వీళ్ళ యొక్క వర్క్ టెన్షన్లో ఉంటారు. ఆ వర్క్కి సంబంధించి కూడా ప్రయాణం పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణం చేసేటప్పుడు ఒక వెల్లుల్లిని దగ్గర పెట్టుకోండి, అమ్మవారి కుంకుమను జేబులో పెట్టుకునే ప్రయత్నం చేయండి, ఒక రాగి నాణాన్ని పర్సులో ఉంచుకోండి. ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట ఈ రోజు అయితే. అంతేకాకుండా విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామ్లో మంచిగా ముందుంటారు. ఇంకా వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. భూములు కొనాలి అని చెప్పి ఈ రోజు అయితే భూముల కోసం కొంతమంది చూస్తూ ఉంటారనమాట. భూములు కొనడానికి కూడా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఈ రోజు ఎటువంటి ఆటంకాలు కలగవు, అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సవ్యంగా జరిగిపోతాయి అన్నమాట. ఇక మేషరాశి వారికి 6వ తారీఖు గురువారం వచ్చేసరికి ఈ గురువారం రోజు ఏదైనా దేవాలయానికి వెళ్ళి సందర్శించుకోవాలి అని చెప్పి అనుకుంటారు. సాయిబాబా గుడికి వెళ్తూ ఉంటారు. అంతేకాకుండా ఈరోజు వర్క్ టెన్షన్లో మధ్యాహ్నం 3 గంటల వరకు బిజీగా ఉంటారనమాట. ఆ వర్క్ వల్ల కొంచెం కోపం, కొంచెం ఆవేశం అనేది పెరిగిపోతూ ఉంటాయి. దానివల్ల కొంచెం మైగ్రేన్ నొప్పి, కొంచెం తలనొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి లిక్విడ్ డైట్ అనేది ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. వ్యాపార పరంగా చాలా బాగుంటుంది. ఇంట్లో కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చూసుకున్నా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే గురువారం కూడా ఎటువంటి ఆటంకాలు ఉండవు. చక్కగా సవ్యంగా అనుకున్న పనులు అనుకున్నట్లు సకాలంలో జరిగిపోతాయన్నమాట. ఇక శుక్రవారం వచ్చేసి 7వ తారీఖు చూసుకుంటే కనుక మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉండండి. ఈ రోజైతే ఉదయం నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారనమాట. ఇక 12 నుంచి వర్క్ టెన్షన్లోకి వెళ్ళిపోతారు. మళ్ళీ మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు చూసుకుంటారు. ఆర్థిక వనరులు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సినీ రంగ పరిశ్రమ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సంతానం కోసం ఎదురు చూసేవారు సంతానం కోసం ఒక శుభవార్త అయితే వింటారనమాట. వివాహ యోగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. సంబంధాల కోసం ఎవరైతే చూస్తున్నారో వారు సంబంధాలు అనేవి వారి ఇంటికే వెతుక్కుంటూ వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు కుదిరే సంబంధాలు కూడా చాలా అద్భుతంగా మీ లైఫ్ పార్ట్నర్ మంచి వారు దొరికే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక అంతేకాకుండా సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే లవర్స్ ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. లవర్స్ కూడా ఇంతవరకు కొన్ని కొన్ని కారణాల వల్ల విడిపోయి ఉంటారు, ఫోన్లు చేసుకోకుండా ఉంటారు. కానీ వీరు శుక్రవారం రోజు 7వ తారీఖు వీరు కలిసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే 5, 6, 7 అంటే బుధవారం, గురువారం, శుక్రవారం చూసుకుంటే వీరికి చాలా బాగుంటుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరిగిపోతాయన్నమాట. పట్టిందల్లా బంగారమే అవుతుంది, ఏది పట్టుకున్నా కూడా బంగారమే అవుతుంది. ఆర్థిక వనరులు బాగా కలిసి వస్తాయి, బాగా లాభసాటిగా ఉంటాయి. 3 రోజులైతే ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చూశారు కదండి మేషరాశి వారికి ఏ విధంగా ఉండిందో ఈ 3 రోజులు. మరి ఈ మేషరాశి వారి అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.